నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ Bapatla. మీకు మరొక దసరాకి సంబంధించిన దాంట్లో మరొక వీడియో స్పెషల్ డిస్కౌంట్ రిలీజ్ చేయబోతున్నాము. ఈరోజు రిలీజ్ చేసే ఈ శారీస్ మనం ఏమైనా గిఫ్ట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటాయి. 5 మీటర్స్ మాత్రం ఉంటాయి.
ఓకే.
సిల్క్ మిక్సింగ్, కాటన్ కాదు ఇది, silk mixing, hand print, dye మాత్రం హ్యాండ్ ప్రింట్ ఇది.
ఓకే.
హ్యాండ్ ప్రింట్ ఇవన్నీ
మనకు దూరం నుంచి చూస్తే బుటీస్ టైప్లో ఉంటుందండి, బట్ అట్లా కాదు, మనకు హ్యాండ్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట.
బుట్టి స్టైల్లో ఉంటుంది.
నేను మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నాను చూడండి. సో సార్ ఇది 5 మీటర్స్ ఉంటుందా?
5 మీటర్స్ మాత్రం ఉంటాయి.
ఆహాహా! ఓకే.
ఏదైనా 5 మీటర్స్ ఉంటాయి. ఎవరికైనా పెద్దవాళ్ళకి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వడానికి వాటికి పనికి వస్తుంది. ఇది 500కి 6 శారీస్ ఇస్తారు, 6 చీరలు వస్తాయి.
500కి 6. ఓకే. ఓకే.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఏంటి జస్ట్ ఊనే మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఈ నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
ఇలా డిజైన్స్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంటాయి.
ఓకే. చాలా బాగున్నాయండి. సో ఇవేంటంటే ఎవరికైనా డొనేట్ చేసేదానికి బాగుంటాయి.
కానీ మనకి దసరా టైంలో ఏంటంటే ఎవరికైనా డొనేట్ చేసుకోవడానికి పనికి వస్తాయి.
ఓకే.
ఇలా కలర్ మ్యాచింగ్ ఇలా వస్తుంది. ఏమైనా దీంట్లో ఎలా ఉంటుందంటే కలర్ మ్యాచింగ్ సెలక్షన్ కష్టం. మీకు సపోజ్ ఒక 6 శారీస్ అంటే 6 శారీస్ ఎన్ని కలర్స్ ఎన్ని కలర్స్ కల్పిస్తారు. అందుకని పర్టికులర్ ఈ డిజైన్ రిపీట్ అనేది రాదు.
రిపీటెడ్ రాదు కానీ మీకు.
ఇలా డిజైన్స్ అనేవి కలర్స్ ఇలా డిజైన్స్ ఉంటాయి, బార్డర్ స్టైల్స్ ఇలా ఉంటాయి.
ఆహాహా!
పళ్ళు వచ్చేసరికి ఇలా స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది, అలా స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది వచ్చి 500కి 6 శారీస్ ఇస్తారు.
ఓకే.
డిఫరెంట్ టేస్ట్ వస్తూ ఉంటాయి. ఇలా ఎవరైనా కావాలంటే మనం 10 పీసా అయితే సపోజ్ 6 శారీస్ 12 పీసు లేదా 18 పీస్ అట్లా అంతవరకు మాత్రం చేయగలం.
ఓకే.
ఇవన్నీ మళ్ళీ ఇలా చూపించడం అనేది కష్టమైంది. అంటే ప్రైస్ పరంగా టైం చాలన్నమాట.
ఓకే.
సపోజ్ 100 పీస్ కావాలన్నా ఇస్తారు, ఇబ్బంది లేదు. ఎన్ని కావాలన్నా స్టాక్ ఉంటుంది.
ఓకే.
ఎన్ని టేస్ట్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఇట్లా వస్తూ ఉంటాయి.
ఓకే. మీకు ఒక ఐడియా కోసం అయితే చూపిస్తున్నామండి.
ఐడియా కోసం అదే
మీకు పేస్టల్ కలర్స్లో 6 శారీస్ కావాలన్నా లేకపోతే డార్క్ కలర్స్లో కావాలన్నా కూడా ఇస్తారు.
అన్ని కలర్స్ అంటే యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ మరీ డార్క్ రావు, మరీ లైట్ రావు, మీడియంగా వస్తూ ఉంటాయి.
ఓకే.
ఏదైనా ప్రైస్ మాత్రం 506 వస్తాయి,
ఓకే. 500 రూపీస్కి 6 శారీస్ మాత్రమే అండి. సో అండ్ అలాగే మీకు వచ్చేసరికి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. చాలా మంది షిప్పింగ్ ఎంత ఎంత అని అడుగుతున్నారండి.
యాక్చువల్గా ఉంటాయి. షిప్పింగ్ అంటే యాక్చువల్గా ఇప్పుడు ఏపీ తెలంగాణ వరకు మనకి 50 రూపీస్ పర్ కేజీ వస్తుంది. అయితే ఫస్ట్ కేజీ మాత్రం 70 రూపీస్ ఛార్జ్ చేస్తాం. అంటే సింగిల్గా మీరు ఏదైనా సపోజ్ 2 శారీస్ తీసుకుంటే 70 రూపాయలు కంపల్సరీ చేస్తాం.
2 kgs అట్లా తీసుకుంటే 100 వస్తుంది.
2 కేజీ 100కి వెళ్ళిపోతుంది. మేము ఆల్రెడీ మన దగ్గర కొన్న వాళ్ళందరికీ అలవాటు పడిపోయారు.
అవునవును.
ఏమైనా కొత్తగా వ్యూవర్స్ వస్తే మాత్రం కొంచెం వాళ్ళకి ఏమిటో తెలియదు.
కొత్త వాళ్ళు అడుగుతున్నారు ఎంత అని.
ఇంకోటి ఏంటంటే స్క్రీన్ షాట్ తీసి మనకు పంపించిన తర్వాత మన అవైలబుల్ అని చెప్పి దానికి ఆల్రెడీ బిల్ పెట్టిన తర్వాత అప్పుడు పే చేసుకోవాలి. ఆ ఫోన్ అప్పుడు ఫోన్పే నెంబర్ ఇస్తాం మనం. ఫోన్పే నెంబర్ అనేది ఆ రోజు అప్పుడు ఇస్తాం, అంటే కన్ఫర్మ్ అయిన తర్వాత.
అవును అవును.
ఇంకోటి ఏంటంటే పేమెంట్ చేసిన తర్వాత మీరు టెన్షన్ పడక్కల, కేవలం దాంట్లో బాపరపల్లి శ్రీనివాసరావు పేరు వస్తుంది. ఆ పేరు ఉన్నదే మీరు పేమెంట్ చేయండి, మిగతా దేనికి చేసినా ఉపయోగం లేదు.
ఓకే.
ఫోన్పే నెంబర్ ఇంకోటి ఏంటంటే
ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంటే మంచిది.
మనం చేసిన తర్వాత మీకు అడ్రస్ కానీ ఏదైనా సరే యూట్యూబ్లో మనం ఇచ్చిన నెంబర్కే కాంటాక్ట్ చేయాలి.
ఓకే.
మిగతా మా షాప్లో ఎవరైనా సరే స్టాఫ్ ఉంటారు, వాళ్ళకి కాల్ చేసినా ఉపయోగం లేదు, కేవలం మాదే బాధ్యత ఇక్కడ.
అవునవును, షాప్ వాళ్ళదే బాధ్యత కాబట్టి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
స్పెషల్ ఐటమ్ అండి, ఆర్టిస్ట్ ఆర్ట్ పట్టు అంటారు.
ఓకే.
డిఫరెంట్ ఆర్ట్ పట్టులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. లాస్ట్ టైం మేము ఇచ్చా ఏంటంటే ఆర్టిస్ట్ మారిపోయింది, ఫ్యాబ్రిక్ స్టైల్స్ అన్నీ మారిపోతాయి, దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తుంటాయి.
మారిపోతూ ఉంటాయి.
శారీ ఇలా వస్తుంది, వెయిట్లెస్ అండి ఫ్యాబ్రిక్ ఏది కూడా మీకు వెయిట్లెస్ ఇస్తాం మేము.
ఓకే.
మ్యాక్సిమం వెయిట్ ఉంటే వెయిట్ అని చెప్పేస్తాం, ఇబ్బంది లేదు. ఇది ఫుల్ వెయిట్లెస్ శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట, కాంట్రాస్ట్ కలర్తో.
బ్లౌజ్ ఇది ఒక్క శారీ మాత్రం ఓపెన్ చేస్తున్నాను, మిగతా మీకు బార్డర్ కాన్సెప్ట్ బుటా కాన్సెప్ట్ చూసుకోవడమే.
ఓకే ఓకే. ఎంత బాగుందో అండి, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది,
నేను 5,000 రూపాయల శారీని బీట్ చేస్తుంది ఈ బుటా కాన్సెప్ట్.
చాలా బాగుంది, సూపర్.
చాలా క్లాసికల్గా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ పల్చగా ఉంటుంది, మరీ పల్చగా ఉంటుంది, మరీ మనం ఉంటుంది, మీడియంగా ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది, కలర్ ఎక్సలెంట్, అసలు సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
ఎంత జరీ వీవింగ్ అనమాట.
చూస్తున్నారు కదా, శారీ అయితే మాత్రం అద్దరిపోయింది. సో ఇదే డిజైన్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి, వన్ బై వన్ చూపిస్తారు.
కలర్స్ ఆప్షన్ ఉంటాయి. ఇది యాక్చువల్గా మీకు బయట వచ్చేసరికి నేను 2,000 రూపాయలు ఛార్జ్ చేస్తారు, మనం ఈరోజు 999కి ఇస్తున్నాం.
999 రూపీస్. ఓకే,
ఇది సంపెంగ్ కలర్ వస్తుంది, Rama green, full bright shade వస్తుంది.
కలర్స్ అండి. Nice,
రామా గ్రీన్ కూడా చాలా బ్రైట్గా వస్తుంది.
బ్రైట్గా వచ్చింది. Bottle green.
Bottle green వస్తుంది, green, leaf green,
Okay, green colour. Okay, magenta pink కలర్లో బార్డర్ పార్ట్ అనేది వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ మనకు 999 రూపీస్ మాత్రమే ఉంటుందన్నమాట.
999 వస్తుంది.
అండ్ మరొక డిజైన్ అండి. సార్ ఇప్పుడు మరి దసరా నవరాత్రుల సందర్భంగా ఆఫర్ అనేది అనౌన్స్ చేస్తూ ఉన్నాం కదా, సో ఈ వీడియోకి ఆఫర్ ఏంటి?
యాక్చువల్లీ మనకి సపోజ్ ఒక వీడియోని 11కి రిలీజ్ చేద్దాం అనుకున్నాం, సపోజ్ చెప్తున్నాను. 11కి రిలీజ్ చేసినప్పుడు 11:29 నిమిషాలు
అంటే ఎప్పుడు వీడియో రిలీజ్ చేసిన, లైక్ మనము నేను 10కి video release చేశాను అనుకోండి, అక్కడ నుంచి 29 minutes.
ఎనీ టైం, సపోజ్ అక్కడి నుంచి ఒక half an hour 29 minutes, అక్కడి నుంచి మీకు 5 మినిట్స్ యాక్సిమం ఏంటంటే 29 మినిట్స్ దగ్గర నుంచి 34 మినిట్స్ వరకు ఎవరైతే ఎన్నైతే లోపలికి వస్తాయో వాళ్ళందరికీ 5% స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాం.
Okay. Okay okay, 5% discount ఇస్తున్నారు.
మీరు సపోజ్ 100 మంది లైన్లోకి వస్తే 100 మందికి ఇస్తాం, ఇద్దరు వస్తే ఇద్దరికి ఇస్తాం.
ఆహాహా, ఓకే. 29 to 34.
34 5 minutes మాత్రం టైం ఇస్తాం.
Okay, 5 minutes. Okay, 5 minutes అండి.
ఇది రెగ్యులర్గా అది స్పెషల్, అది రెగ్యులర్ మన దసరా డిస్కౌంట్స్ ఇప్పుడు ఇచ్చిన దసరా డిస్కౌంట్.
ఓకే, డిస్కౌంట్ అది కామన్ అండి, అడిషనల్గా ఏదన్నా.
ఈ దసరాలో గిఫ్ట్గా మనం ఇస్తుంది వాళ్ళకి, మనకి, మన వ్యూవర్స్కి మనం ఇస్తున్న గిఫ్ట్ అనమాట అది.
ఓకే ఓకే, నైస్, చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం, చూడొచ్చు మీరు, అసలు అద్దరిపోయింది కలర్ కూడా. నైస్.
ఈ కాస్ట్లో అసలు పాసిబుల్ కాదండి, నిజం చెప్తున్నాను. బట్ మీకైతే మాత్రం మంచి హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. డార్క్ పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది మనకు సంపంగి గ్రీన్కి like brick colour combination and green కలర్కి మెజంతా పింక్ అండి. మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఈ డిజైన్ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కూడా అంతే బాగుందండి. కాంబినేషన్స్ అయితే మాత్రం హైలైట్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి.
ఇది లిమిటెడ్ స్టాక్స్ అండి ఇవన్నీ.
అండ్ మరొక డిజైన్ Limited stock.
Stocks ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ఛాన్స్ వస్తుంది.
ఓకే.
ఎందుకంటే టైం ఏంటంటే ఈ దసరా లోపే రావాలని మాత్రం కష్టమే. ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు మనం రిలీజ్ చేస్తున్న రోజు సపోజ్ 9th తారీఖు 10th తారీఖు అవ్వచ్చు. ఈ 9th తారీఖు వస్తే ఆల్రెడీ 11 మనకి 12th Dasara.
12th Festival. అవును,
అందువల్ల ఫెస్టివల్కి అనేది వెంటనే రావాలంటే కష్టం.
ఇంకా ఫాస్ట్గా రావాలంటే నాకు తెలిసి ఆర్టీసీకి బుక్ చేసుకోండి, అదొక్కటే పాసిబుల్.
ఆర్టీసీ ఒకటే బుక్ చేస్తారు, ఆర్టీసీ వరకు బుక్ చేస్తారు.
అవును
పర్టికులర్గా దసరా లోపు అంటే 2 డేస్లో వర్కౌట్ అవుతుంది.
అవునవును, కొరియరు కష్టం.
నెక్స్ట్ దీపావళి కూడా వస్తుంది, దసరా దీపావళి నెక్స్ట్ ఉంది, దివాళీ సెట్ చేసుకోవచ్చు.
అవునవును, దివాళీకి సెట్ చేసుకోవచ్చు మీరు. అవునవును,
అందువల్ల ఏంటంటే చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు, బెటర్.
మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగుంది ఈ శారీ. చూడొచ్చు మీరు. స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉంది అని చెప్పిన వెంటనే మీరు పేమెంట్ని పంపించేసేయచ్చు.
మీకు టైం మళ్ళీ చెప్తున్నాను, ఏ టైం అయినా సరే మీకు రిలీజ్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్లోనే రావాలి కరెక్ట్గా.
సో ఈ డిజైన్లో కలర్ హాఫ్ అన్ అవర్ నుంచి 35 మినిట్స్ లోపల.
అంటే నేను 29 నుంచి 34 వరకు కౌంట్ చేస్తుంది.
అవును అవును.
ఏమంటే నేను ఆ టైంలో చేస్తానంటే ఇక్కడికి వచ్చిన మెసేజ్ మాకు అర్థమవుతుంది, అది క్లియర్గా అర్థమవుతుంది మాకు.
ఓకే.
అంటే ఒకటి ఏంటంటే దీంట్లో మనకి మనం ఇస్తుంది గిఫ్ట్గా ఇస్తుంది, దాంట్లో మనకి ఏంటంటే క్లాషెస్ రాకూడదు అనమాట. అది ముందరగా చెప్తున్నాను.
అవునవును. సో కన్ఫ్యూజ్ ఏమీ లేకుండా నేనైతే ఒక ఐడియా ఇస్తానండి. వీడియో వచ్చేసరికి నేను ఎగ్జాక్ట్గా 10 o'clockకి వీడియో రిలీజ్ అవుతుంది. ఆ 10 to 10:29కి అప్పటి వరకు ఆర్డర్స్ వచ్చినవి మనకు ఆ డిస్కౌంట్ రాదు. 29 మినిట్స్ నుంచి 34 మినిట్స్ ఆ మిడిల్ 5 మినిట్స్లో వచ్చిన వాళ్ళకి ఆఫర్ వస్తుంది అనమాట.
అంటే యాక్చువల్గా ఏంటంటే
ఓకే,
ఆఫర్ చూసుకుంటే బాగానే ఉంది, ఐటమ్ దొరకకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు.
నిజమే కదా, అదొకటి ఉంది కదండి. ఈ హాఫ్ అన్ అవర్ లోపల ఆర్డర్ తీసేసుకున్న మిగిలిన వాళ్ళకి వెళ్ళిపోయాయి అనుకోండి, ఆఫర్ ఇచ్చేవి లాభం, అసలు శారీసే ఉండవు కదా.
క్లోజ్ అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది.
కరెక్టే, ఇది కూడా పాయింటేనండి. సో మేము 5% డిస్కౌంట్ కన్నా కూడా మేము అవైలబిలిటీ చూసుకోవాలి కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఎలానో మీకు దసరా ఫెస్టివల్కి స్పెషల్ ఆఫరే కదా, ఇంకా అడిషనల్గా 5%.
ఇది ఆఫర్, స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. అంటే తర్వాత ఏమైందంటే మనం మీరు ఆ టైంలో పెట్టమన్నారు కదా, మరి ఉండాలి కదా అంటారు.
అవును, ముందు హాఫ్ అన్ అవర్ లోపల పెట్టేసుకుంటే కష్టమే.
అదే టైం చెప్పలేము, హాఫ్ అన్ అవర్లో కష్టం, ఎందుకంటే అది స్టాక్ ఉంటే ఇస్తాం, లేకపోతే లేదు.
అవునవును.
అందువల్ల ఏంటంటే
మీరు అలా కాకుండా సార్ ప్రీవియస్ వీడియోకి ఎలా అయితే 5 మెంబర్స్ ముందు అన్నారు అలా ఇవ్వచ్చు కదా, బాగుంటుంది. సో ఇది అయితే లక్గా ఆ టైంకి ఉంటాయో ఉండవో అండి.
యాక్చువల్గా మన వ్యూవర్స్కి ఏంటంటే ఒక స్పెషల్గా మన దగ్గర ఆల్రెడీ రెగ్యులర్ చూస్తున్నారు, కొత్త వాళ్ళకి అర్థం కాదు, కానీ మనం రెగ్యులర్ చూసే వాళ్ళందరికీ మన కాన్సెప్ట్స్ అని తెలుస్తాయి.
అవునవును అవునవును, డిఫరెంట్గా కాన్సెప్ట్లు అండి. ఆల్రెడీ శ్రావణ మాసానికి తెలుసు కదా అందరికీ, మంచిగా సిల్వర్ గిఫ్ట్ అనేది ఇచ్చారు. అండ్ 10 మెంబర్స్కా 5 మెంబర్స్కా సార్ మనం 10% డిస్కౌంట్ స్పెషల్గా ఇచ్చారు.
మనం 5 మెంబర్స్కి స్పెషల్ డిస్కౌంట్ ఇచ్చామండి అప్పుడు.
అండ్ ఈ దసరాకి కూడా మంచి ఆఫర్ అండి. ఇదైతే అసలు భలే ఉంది కలర్ కాంబినేషన్, బ్రైట్ కలర్స్ అండి. ఈ డిజైన్లో కలర్ బాగుంది, ఇందులో బాగాలేదనే దానికి లేదు. పెట్టుబడిగా మీరు పెళ్లి కూతురికి పెట్టేదానికి కూడా ఎలాంటి డౌట్ సందేహం లేకుండా పెట్టేసేయచ్చండి మీరైతే. అంతా బాగుంది శారీ అయితే మాత్రం. కట్టుకుంటే నిజంగా ఈ కాస్ట్ అని అయితే ఎవరు అనుకోరు, మనం చెప్తే తప్ప. ఈ లేదండి ఈ శారీ 1000 రూపీసే అని మనం చెప్తే తప్ప ఎవరు కూడా గెస్ చేయలేరు కూడా. అంతా బాగుందండి ఈ శారీ అయితే మాత్రం. అండ్ ఇది మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. లేదండి మాకు దసరాకే కావాలి శారీ అంటారా, మీరు ఆర్టీసీని చూస్ చేసుకోవడం బెటర్. మీరే బస్ స్టాండ్కి వెళ్ళిపోయి ప్యాకెట్ తెచ్చేసుకోండి, హ్యాపీ అది అయితే మాత్రం. బట్ లేదు మాకు ఇంటికి రావాలి అని అంటే మాత్రం దివాళీకి కట్టుకోండి, ఇప్పుడు కష్టం అయిపోతుంది.
ఎందుకంటే మనం రిలీజ్ చేసే టైంకి 10వ తారీఖు సపోజ్ 10వ తారీఖు అవ్వచ్చు,
అవునవును వస్తుంది. సో అప్పటికి ఏంటంటే మేబీ 9th release చేస్తాము అనుకుంటా సరే.
9th వస్తుంది, 9th వస్తుంది,
ఇవాళ 7th కదా, 9th వస్తుంది, 9th release చేస్తామండి. సో అప్పుడు ఏమవుతుంది, మీరు బుక్ చేసుకున్నా కూడా 12thకి రాదు.
12th రాదు.
రాదు కాబట్టి మీరు అలా చూస్ చేసుకోండి, బెటర్ ఆప్షన్ నన్ను అడిగితే. సో ఈ డిజైన్స్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక డిజైన్ అండి.
ఇది ఒకటి ఐటమ్ అంటే బటర్ క్రేప్ అంటారు దీన్ని.
ఆహా,
ఈ special item butter silk crepe కాదే యాక్చువల్గా, సారీ బటర్ సిల్క్ అంటారు దీన్ని.
Butter silk.
Fancy concept. మీకు fancy concepts ఏం సరే డ్రై క్లీన్ ఇచ్చుకోవాలి, ఈ వాషబుల్ కాదు.
Okay,
మీకు ఇంతకుముందు చూపించిన 999 కానీ ఏదైనా డ్రై క్లీన్ అవ్వాలి, వాషబుల్ కాదు.
డ్రై క్లీన్. Okay okay,
ఈ బ్లౌజ్ వచ్చేసరికి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం కంటిన్యూ ఇలాంటి వీవింగ్ వస్తుంది, వెయిట్లెస్ వస్తుందండి. బార్డర్ వస్తే Bentex gap border.
gap border.
Sari మొత్తం కంటిన్యూ ఇలా వచ్చేస్తుంది. ఫీల్ వచ్చేసరికి యాక్చువల్ మనకి సిల్క్ శారీస్ ఎలా ఉండాలో కాన్సెప్ట్ సేమ్ అదే feel, falling material type వస్తుంది.
Okay, సూపర్. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
బటర్ ఇది సేమ్ మేడం 999కి వస్తుంది.
999 రూపీస్. ఓకే. సో వీటిలో కలర్ ఆప్షన్స్ 1 by 1 చూద్దాము. మంచి పేస్టల్ కలర్ అండి. ఈ కలర్ వచ్చేసరికి క్రీమ్ కలర్కి మెరూన్ వచ్చింది. అండ్ ఇది మనకు కనకాంబరం షేడ్కి magenta pink colour combination and yellow and maroon colour combination. And next మనకు సీ గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకు yellow and green colour combination. So colours అయితే మాత్రం కంప్లీట్ మనకు 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిఫరెంట్ డిజైన్ అండి.
షిబోరి కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే, షిబోరి అండ్ చక్కగా బెంటెక్స్ బార్డర్ టైప్లోని డిజైన్ వచ్చింది మిడిల్లో. ఓకే
బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, నైస్, చాలా బాగుందండి. సో వీటిలో కలర్స్ డార్క్ బ్లూకి స్కై బ్లూ.
ప్రతి కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అంటే మనం ఓపెన్ చేసిందే అలా కాదు, ప్రతి కలర్ కూడా బాగుంటుంది దీంట్లో.
అవునవును.
ఆల్రెడీ మీరు ఇందులో ఎక్స్పీరియన్స్ అయిపోయి ఉంటారండి. చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఓపెన్ చేసిందే బాగుంది అని అనుకుంటే కష్టం, బట్ ప్రతిదీ చాలా బాగుంటుంది.
యాక్చువల్గా వాళ్ళకి యాక్చువల్ మేము చెప్పేది ఏంటంటే వాళ్ళ కలర్ దగ్గర చూస్ చేసుకోవాలి. మనం ఓపెన్ చేసింది కదా, పర్సన్ కలర్ ఎక్కువ చూసుకుని లుక్ చేసి బాగుంటుంది.
అవునవును, కరెక్ట్. మనకి ఏది బాగుంటుంది అనేది చూస్ చేసుకోవటం బెటర్ అన్నమాట. ఓకే, సో మరొక డిఫరెంట్ డిజైన్ ఉందండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. సో మంచి శారీస్ అయితే మాత్రం నేను బాపనపల్లి శారీస్ నుంచి లాస్ట్ 1 ఇయర్ నుంచి కూడా నేను వీడియోస్ అనేది తీస్తూనే ఉన్నానండి. సో ఇప్పటికీ అదే క్రేజ్లో అదే డిమాండ్తో ఉన్నటువంటి శారీస్ అనేది ఎప్పటికప్పుడు మీకు అందుబాటు ధరల్లో, అందులోనూ ప్రతి ఫెస్టివల్కి కూడా ఒక స్పెషల్ ఆఫర్ అనేది ఇస్తారు. అండ్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి శారీస్ అయితే మాత్రం. రీసెల్లర్స్కి అయితే మాత్రం చాలా మంచిగా ఉంటుందండి. మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అయితే మాత్రం ఎప్పటికప్పుడు మనం వీడియో చేస్తూనే ఉంటాము. అండ్ మరొక super colour combination, next green and yellow colour combination, excellent అండి. సో నచ్చిన వాటి మీద స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి. టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇది మనకు బాందిని డిజైన్ అనేది బార్డర్ పార్ట్లో వచ్చిందండి. Nice.
Copper zari, antique zari అండి, జరీ మెరవదండి.
copper zari వస్తుంది
బ్లౌజ్ వచ్చేసరికి స్పెషల్ అనమాట, ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది, బాందిని బార్డర్ వస్తుంది,
డీసెంట్గా. ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్, లైక్ మనకు బాందిని బార్డరు చాలా బాగా వచ్చింది. ఇది same cost.
Same cost.
Okay, వీటిలో కలర్స్ పెసర green and yellow colour combination, magenta pink and grey colour combination, navy బ్లూకి పింక్ కలర్ అండి. అండ్ ఇది మనకు maroon and yellow colour combination, excellent అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ, కనకాంబరం కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. చాలా బాగా వచ్చింది.
కొత్త వ్యూవర్స్ లైన్లోకి వస్తున్నారండి. లాస్ట్ టైం కూడా మేము కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు ఛానల్లోకి మనకి, అందువల్ల ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకుని బెటర్.
ఓకే, కరెక్ట్ అండి. ఎందుకంటే ఇది ఒక ప్రాంతానికో ఒక ప్రదేశానికో లేకపోతే ఈ స్టేట్ కానో కాదు కదా, వరల్డ్ వైడ్ వీడియో అనేది రిలీజ్ అవుతుంది.
వరల్డ్ వైడ్ వస్తుంది,
ఇప్పుడు అసలు లాంగ్వేజ్తో కూడా పని లేదండి.
పని లేదు ఈరోజు.
నేను తెలుగులో మాట్లాడుతున్నాను కదా అని వాళ్ళు చూడరేమో అనే దానికి కూడా లేదు. ట్రాన్స్లేట్ అనేది వాళ్ళ లాంగ్వేజ్లో పెట్టేసుకుంటున్నారు. సో సార్ చెప్తుంది ఏంటంటే రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది కాబట్టి ఎక్కడి నుండైనా డిమాండ్గా ఉంటుంది ఐటమ్ అనేది. సో మనం ఆల్రెడీ రెగ్యులర్ వ్యూవర్స్ కదా బాపనపల్లి శారీస్కి, సో మనం మిస్ అయితే ఎలా అండి. సో అందువల్ల త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్.
ఇది శారీ ఫుల్ ఈ brocades, butas, different different concepts. ఇప్పుడు మనం చూపించిన ప్రతిదీ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్నమాట.
ఓకే, ఇది బెంటెక్స్ బార్డర్లోనే టెంపుల్ బార్డర్ వస్తుంది. బార్డర్స్ కూడా ప్రతిదీ మారుతూనే ఉందండి.
ఇది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. బ్లౌజెస్ కూడా స్పెషల్ ఫుల్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే
ఇప్పుడు ప్రైస్ పరంగా ఏంటంటే ఈ butter silk fabric new fabric కొత్తది, అందువల్ల అసలు ఆలోచించక్కర్లేదు ఫ్యాబ్రిక్ కూడా.
ఓకే ఓకే మరొక లావెండర్ షేడ్.
మనం ఈ దసరాకి నేను ఇప్పటికీ ఈ సెకండ్ వీడియో కూడా న్యూ ఫ్యాబ్రిక్స్ రిలీజ్ చేస్తాం.
అవును,
ఫస్ట్ వీడియో కూడా మనం న్యూ ఫ్యాబ్రిక్ రిలీజ్ చేసాం. మెరూన్ వస్తుంది,
నైస్.
Green and dark green combination. Next bottle green and colour సంపంగి కలర్ అండి. ఎల్లోలోనే ఆ కలర్ షేడ్ అయితే వచ్చింది. సో ప్రతి డిజైన్లో కూడా నియర్లీ మనకు 6 కలర్స్ అయితే అవైలబిలిటీగా ఉంటున్నాయి. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, చాలా బాగా వచ్చింది. సో కస్టమైజేషన్కి ఇది పర్టికులర్గా ఇది కస్టమైజేషన్ అని చెప్పడానికి కూడా లేదండి, ప్రతిదీ వాడేస్తున్నారు.
ఈ డిసెంబర్ కలర్కి ఇప్పుడు బాగా క్రేజ్ ఉందండి.
చాలా బాగుంది.
కాంబినేషన్.
ఓకే, అంటే లైక్ సింగిల్ కలరే వస్తుంది, బోర్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
సింగిల్ కలర్ వస్తుంది, బార్డర్ చేంజ్ అవుతూ ఉంటాయి.
దీనికి pink, green, next okay
Wine colour, green,
nice nice.
different taste వస్తుంది.
ఇది shibori pattern.
షిబోరిలో Shibori different taste. Blouse Brocade వస్తుంది.
Nice.
Brocade blouse, full weight less వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా.
Okay, ఎక్సలెంట్ అండి. మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
మన ఇందాక ఫస్ట్ చూపించిన దాంట్లో బార్డర్ మీనాకరి బార్డర్ వస్తుంది. ఈ బార్డర్ జకాడ్ బార్డర్ వస్తుంది.
ఓకే, సూపర్.
స్టైలిష్ మారుతుంది.
సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక డిజైన్ అండి.
ప్యూర్ సిల్క్ కాన్సెప్ట్ అండి ఇది.
ఓకే
ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, డిజైనర్స్ అనమాట ఇవన్నీ. ఈ వచ్చేసరికి మనకు నీళ్ళు 1.5 2 ఇంచెస్ జరీ బార్డర్ వస్తుంది. కింద పైన జరీ బార్డర్ వస్తుంది.
ఓకే
పళ్ళు మొత్తం hand total digital print, sari మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే, క్రాస్గా వచ్చిందండి డిజైన్ కూడా.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళు పాటు వచ్చేసరికి పళ్ళు పాటు ఇట్లా వస్తుందండి. ఇది పళ్ళు.
ఓకే ఓకే,
బ్లౌజ్ కాంట్రాస్ట్ అనమాట
కాంట్రాస్ట్ కలర్తో బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్.
ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికి మనం 1199 ఇస్తున్నాం.
1199.
99.
Okay, 1199 rupees.
ఇది 24 నీళ్ళు మీకు బయట 2000 రూపాయలు ఉంటుంది. మనం 1199 ఇస్తున్నాము.
Okay
fabric number 1 fabric వస్తుంది. ప్యూర్ కాన్సెప్ట్స్ అనమాట. ఇదే ప్యూర్ వేస్తే నీకు నీళ్ళు 4,500 నుంచి 5,000 రూపాయలు ఛార్జ్ చేస్తారు.
ఓకే ఓకే
బ్లౌజ్ కూడా అన్నిటికీ మ్యాక్సిమం కాంట్రాస్ట్ రావచ్చు. ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
okay okay, nice అండి.
Full weightless, full weightless వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ వస్తుంది డిజైన్. బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే, అండ్ మరొక సూపర్ డిజైన్. కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ వచ్చాయి. నైస్.
ప్రింటెడ్ సిల్క్ అంటారు దీన్నే.
Okay, nice.
Sari మొత్తం ఇలా వస్తుంది. ఫ్యాషన్ ఒక్కొక్క శారీ ఒకటే వస్తుంది, సెకండ్ కలర్ అనేది రాదు.
Okay, single designer wear అనమాట.
Designer item.
Okay.
పళ్ళు పాటు ఇది. బ్లౌజ్ సరికి కాంట్రాస్ట్.
సరే, క్లాస్ టేస్ట్ ఎలా వస్తుంది,
సూపర్ అండి, చాలా బాగుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్, నైస్.
చాలా క్లాసిక్ లుక్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుందండి, చెక్స్ ప్యాటర్న్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇది
ఇది పళ్ళు.
పౌచింగ్ ఇలా వస్తుంది.
ఓకే.
దీనిలో డిఫరెంట్ కలర్, ప్లెయిన్ చూడడానికి ప్లెయిన్లా ఉంటుంది. ఇలా వస్తుంది.
ఓకే.
సెల్ఫ్ అనమాట, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. పళ్ళు పాటిది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఇది పళ్ళు. ఓకే ఓకే.
దీంట్లోనే మరో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది.
నైస్,
ఇలా వస్తుంది.
ఎక్సలెంట్ అండి. సో కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుందండి.
బ్రాడ్ ఫ్లవర్స్ వస్తాయి.
పెద్ద పెద్ద ఫ్లవర్స్ అన్నమాట ఈ విధంగా. ఓకే,
మనకి డిజైన్స్.
మరొక క్లాసీ కలర్ అండి, ఎంత బాగుందో చూడండి కలర్ కూడా. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ కలర్తో.
బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, నైస్ నైస్.
ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక సారీ అండి, ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది.
ఈ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ అండి. ఇది చెర్రీ సిల్క్ అంటారు దీన్ని, Cherry silk.
Cherry silk. Okay
Different fabric వచ్చేసరికి ఏంటంటే స్మూత్ ఉంటుంది. ప్యూర్ ఏనే మీకు చూపించిన మొత్తం pure concepts.
okay okay.
ఏనే 4000 5000 అబౌవ్ స్టార్టింగ్ వచ్చే fabrics. First time fabric new creations release చేస్తున్నారు లో ప్రైస్లో. శారీ మొత్తం ఎలానే సింగిల్స్ ఎలా మన బ్రాడ్ ఫ్లవర్స్ వస్తాయి, బ్రాడ్ డిజైన్స్, ఫ్లవర్ టెస్ట్ వస్తుంది. ఇందులో జామెట్రిక్ స్టైల్ వస్తుంది, రెండు వస్తాయి. ఇది blouse, Contrast blouse ఇస్తారు.
Okay okay okay. నైస్.
పళ్ళు అనేది షార్ట్ పళ్ళు ఇస్తారు. మన మామూలుగా సిల్క్ సింథటిక్ శారీస్కి ఇచ్చినట్టుగా రాదు.
Short పళ్ళు.
Total all over flower test వస్తుంది.
ఓకే.
ఇది వచ్చి 1899, 1899.
1899, 1899 రూపీస్ అన్నమాట.
మనం ఇది విడిగా కొనాలంటే నీళ్ళు ఇది 4000 దాకా ఛార్జ్ చేస్తారు షోరూమ్ వస్తుంది.
ఓకే, బాపనపల్లి శారీస్లోనే ఆ కాస్ట్ ఉందంటే బయట ఎంత కాస్ట్ అనేది మీరు ఒక అంచనాకైతే రావచ్చు అనమాట. సో మీరు బయట కన్నా కూడా చాలా తక్కువ కాస్ట్లో వీరి దగ్గర నుంచి శారీస్ అనేది వీడియోస్ నేను ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నా అండి. మంచి హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయి వీరి దగ్గర. చాలామంది ఇప్పటికీ అడ్రస్ అడుగుతున్నారు. బాపట్లలో బాపనపల్లి శారీస్ అంటే ఎవరికైనా వెల్ నోటెడ్ అండి. ఆ కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా తెలీదు, బాపట్లే తెలీదు మాకు అనుకున్న వారు ఎవరైనా ఉంటే మీరు అక్కడ క్లాక్ టవర్ దగ్గర రావచ్చండి. అక్కడే మనకు వచ్చేసరికి బాదం పాలు కూడా ఫేమస్ అండి బాపట్ల అంటే. సో అక్కడ ఉండి మీరు కాల్ చేసినా కూడా మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. నైస్. ఓకే, అండ్ మరొక సూపర్ కలర్.
కలర్స్ చాలా డిఫరెంట్ షేడ్స్ అండి. షేడ్స్ మీకు ఇప్పుడు చూడని షేడ్స్ ఇవి.
పళ్ళు పాటు ఎలా వస్తాయి.
నైస్ నైస్.
శారీ మొత్తం కూడా బ్రాడ్ ఫ్లవర్.
ఓకే, మనకు బ్లౌజ్ వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది.
ఇది ఈ టోటల్ ఏదైనా ఒక్కొక్క టేస్ట్ ఒకటి. దీంట్లో జరీ ప్యాటర్న్ ఉంటుంది, జరీ లేకుండా ఉంటుంది, రెండు ఉంటాయి.
అవునవును, మంచి క్లాస్ లుక్ అండి, చాలా బాగా వచ్చింది.
ఈ జరీ ప్యాటర్న్ లేకుండా వస్తుంది. ఫ్యాబ్రికే మారదు, స్టైలిష్ మారుతుంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ ఇదే సేమ్ అదే ఫ్యాబ్రిక్ వస్తుంది.
నైస్, మంచి కలర్ కాంబినేషన్స్. మరొక బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అండి, చాలా బాగా వచ్చాయి.
బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. ఒకసారి
ఓకే, నైస్ నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ. నైస్.
డిఫరెంట్గా టేస్ట్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి లైక్ చేస్తారు.
ఓకే,
కలర్ కానీ డిజైన్ కానీ
బాగుంటుంది.
ఎవరిదాన్ని కలవదనమాట. స్పెషల్గా ఉంటాయి కలర్స్, డిజైన్స్. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది అనమాట.
ఓకే,
ఇక్కడ కూడా మీకు ప్యూర్ కాన్సెప్ట్ కదా, లైట్ వెయిట్ వస్తుంది.
స్మూత్, ఇంకా లైట్ వెయిట్ కూడా.
నేను అలా తిప్పుతున్నప్పుడు అర్థమయ్యేది మీకు ఫాలింగ్ మెటీరియల్ లేదనేది అప్రార్థం అయిపోయింది.
అవునవును, అవును. శారీ వీడియో చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది అసలు ఆ మెటీరియల్ ఏంటి అనేది కూడా.
మీకు జరీ ప్యాటర్న్ ఉన్నా, జరీ బార్డర్ ఉన్నా లేకపోయినా కాస్ట్ మారదు, ప్రైస్ అదే వస్తుంది.
ప్రైస్ అదే ఉంటుంది.
డిజైనర్ శారీస్ అనమాట ఇవన్నీ, ఫ్యాషన్ డిజైన్స్.
Okay okay,
blouse వచ్చేసరికి గోల్డ్ వస్తుంది దీనికి.
నైస్ నైస్. అండ్ ఇది వచ్చేసరికి లైక్ మనకు షిబరి ప్యాటర్న్ టైప్లో అయితే వస్తుంది అనమాట.
డిఫరెంట్ టేస్ట్, సూపర్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే, నైస్ అండి.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
సో చూసారు కదా, సూపర్ వీడియో అండి. ఈ వీడియోలో మీరు చూసిన వాటిల్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.